Good morning friends, అందరికీ శుభోదయం. ఈ రోజు ఇంక రోజుటి మాదిరి కాకుండా మామూలు వీడియో ఒకటి పెడుతున్నా. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ అభిమానాలు. కానీ ఏంటంటే యూట్యూబ్ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు పూర్తయింది. ఫస్ట్లో సూపర్ చాట్ వచ్చేదాకా ఎంతగానో కష్టపడి, మర్చిపోయా, 1000 సబ్స్క్రైబర్లు వచ్చేదాకా ఎంతో కష్టపడి ఎదురు చూసాం. 1000 సబ్స్క్రైబర్లు వచ్చిన తర్వాత ఆనందంతో పొంగిపోయాం. ఇంకా ఆ తర్వాత 1000 సబ్స్క్రైబర్లు రావడం కాదు, మనకి సూపర్ చాట్ రావాలి, 3000 గంటలు రావాలని చెప్పి ఆ లైవ్లు పెట్టుకొని వాళ్ళ చేత వీళ్ళ చేత తిట్టించుకొని రోజు గొడవలు పడి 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 బీపీ పెంచుకొని ఆవేశాలు పెంచుకొని ఆ ఆఖరికి సూపర్ చాట్ రాబోయేకి నా కాలు దెబ్బ తగిలి బెడ్ మీద పనుకున్న తర్వాత, కాలు ఎముక చిట్లు బెడ్ మీద పనుకున్న తర్వాత, ఆ బెడ్ మీద పనుకున్నప్పుడు సెప్టెంబర్ 26 తారీఖు సూపర్ చాట్ అవకాశం వచ్చింది. 3000 గంటలు పూర్తయి. ఇంకా ఆ సూపర్ చాట్ వచ్చింది కదా అని చెప్పి అని అనుకునే లోపల నేను ఒంగోలు పోయి హాస్పిటల్లో కాలు కట్టు కట్టుకొని రావాల్సి వచ్చింది. డాక్టర్ గారు నెల రోజులు ఆ సిలికాన్ కట్టు ఊడదీయకూడదని చెప్పాడు. సరే నెల రోజులు కాదు 22 రోజులు బెడ్ మీదే పనుకున్నా. నువ్వు సానుభూతి మీద ఇంకా సక్సెస్ అయిపోతావు అన్నారు. కానీ బెడ్ మీద పనుకున్నప్పుడు ఎవరు సానుభూతి చూపించలేదు. జనాలు అందరూ తెలుసు కదా సానుభూతి యాక్టింగ్ చేస్తున్నారని చెప్పి అనుకుంటారు కదా. అదైతే పెద్దగా వర్కౌట్ కాలేదు. ఆ కట్టు ఊడ తీసుకున్న తర్వాత మళ్ళా లైవ్లు పెట్టుకొని చిన్నగా అట్టా ఇట్టా పోరాటం చేసి ఎంతో కష్టపడి సూపర్ చాట్ వచ్చిన తర్వాత నెల 15 రోజులు కష్టపడితే కానీ నాకు 4000 గంటలు పూర్తి కాలేదు. 4000 గంటలు పూర్తి అయిన ఎమ్మటనే నాకు గూగుల్ పిన్ వచ్చింది చూసారా, అబ్బా అదొక ఆనందం. కానీ నేను ఎక్కువ ఆనందపడలేదు, ఎందుకంటే ఇటాటి వాటికి ఆనందపడితే తర్వాత బాధపడాలి నాకు తెలుసు. నేను ఆనందపడలేదు, దుఃఖపడలేదు, సంతోషపడలేదు, ఏం చేయలేదు. ఆ గూగుల్ పిన్ వచ్చింది. తర్వాత గూగుల్ పిన్ వచ్చిన తర్వాత ఆ తర్వాత లైవ్లో ఒక్కసారి రేజ్ కావడం అనుకున్నా. రేజ్ అయినాయి, 145 మంది కూడా చూశారు. 8000 వ్యూస్ దాకా వచ్చినాయి హైయెస్ట్. కానీ ఏం ఉపయోగం, చాలామంది సూపర్ చాట్ చేశారు, సూపర్ thanks చేశారు, మన వీడియోలు రేజ్ అయినాయి, వీడియోల వల్ల డబ్బులు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి. అన్నీ వచ్చిన తర్వాత పోయిన నెల 21 తారీఖు దాకా ఎదురు చూసా, ఇంకా డబ్బులు పడితే డబ్బులు పడుతున్నాయి. 21 నుంచి 26 దాకా వెయిట్ చేయండి అన్నారు. 26 దాకా వెయిట్ చేశా, పర్లేదు. ఇంక 35 దాకా వెయిట్ చేశా, డిసెంబర్ 31 చేస్తారులే డబ్బులు అనుకున్నా, అయినా పర్లేదు. సరే జనవరి 1 తారీఖు ఆనందపరుస్తారు అనుకున్నా, అయినా పర్లేదు. ఇలా ఎదురు చూసి ఎదురు చూసి ఎదురు చూసి నేను ఆ స్టూడియోలో పోయి చూసుకొని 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 నా కళ్ళు కాయలు కాసిపోయి తలనొప్పి వచ్చి జ్వరం వచ్చింది. ఇక నేను ఎదురు చూసేదానికి అలిసిపోయి ఓపిక నశించిపోయింది. నశించిపోయి ఇంక నేను మామూలుగా ఇంకా దాని గురించి పట్టించుకోకూడదు అనుకున్నా. మా ఆవిడ చేత అయితే మటుకు ఈరోజు ఎగ్గు దోశ పంపించుకుని తింటున్నా. ఎగ్గు దోశ తింటే ఆరోగ్యానికి మంచిది, కానీ నాకైతే ఎలర్జీ ఉంది. దోశ తినాలి, ట్యాబ్లెట్ వేసుకోవాలి. ఒక పక్క ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఇంకొక పక్క ఎలర్జీ సమస్యను కాపాడుకోవాలి. అట్నే ఉంటుంది జీవితం అనేది. చూడండి, ఎదురు చూపులో ఎంత తీపి ఉందని ముందు, ఎదురు చూపులో ఎంత హాయి అనేది ముందు మునిపెన్నడు తెలియదని. మనం చిన్నప్పుడు ఎవరైనా మన వాళ్ళు ఊరికి పోయి వస్తుంటే బస్ స్టాండ్ కాడికి, ఇంటికాడికి బస్ స్టాండ్ కాడికి బస్సు వచ్చిందా లేదని అదే పనిగా చూసేవాళ్ళు. మీకు ఎంతమందికి ఉంది ఈ అనుభవం? నేను మా అమ్మ కనుక ఊరికి పోయి వస్తుంటే ఇంకా రాలేదు ఇంకా రాలేదు బస్సు కోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని అనమాట.
ఎగ్ దోశ అవునా?
అలాగే ఇప్పుడు ఈ గూగుల్ యూట్యూబ్ నుంచి మనకు వచ్చేటువంటి
ఇది వేసుకుంటారా అయితే? ఇది వేసుకో, ఇప్పుడు వేసింది.
ఈ పేమెంట్ కోసం అలాగే ఎదురు చూస్తున్నా, కళ్ళు కాయలు కాసిపోయేటట్టు. కానీ ఎదురు చూసి ఎదురు చూసి మనం అలసిపోయి ఇంక నిరుత్సాహం వచ్చి నీరసం వచ్చి ఇంక వదిలేసిన టైంలో ఎప్పుడో వస్తాయి. అందుకని నేను కూడా ఇంక నాకు కూడా ఓపిక లేదు. దీన్ని మర్చిపోవడానికి పని చేద్దామంటే షాప్ దగ్గర పని లేదు. ఇంక ఈరోజు సినిమా కన్నా వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నా, చూద్దాం కుదిరిద్దాం. సినిమాకి వెళ్ళి దీన్ని మర్చిపోతా. ఇంక ఈ రోజు కూడా ఇంకేం పెద్ద వీడియోలు పెడదలుచుకోలేదు, అందుకని టిఫిన్ వీడియోలు పెడుతున్నా. మా ఇంట్లో అయితే చూశారు కదా దోశ ఎలా వస్తుందో. మనం ఏదైనా ఎదురు చూసే కొంది ఇది వెనక్కిపోయిద్దండి. అందుకని నాకు అర్థమైంది ఇంక ఎదురు చూడకూడదని. ఏ టైంకి ఏది జరగాలో అది జరుగుతుంటుంది. చెప్పాను కదా మనకి ఏది అంత ఈజీగా రాదని. ఇంకా నాకు కూడా ఓపిక లేదు, తలనొప్పి వస్తుంది ఆలోచన చేసి, ఇక ఏం చేయలేని పరిస్థితి. అప్పుడు
అంటే వచ్చిన డబ్బులు చేతిలో పెడితే కొంచెం ఆనందం ఉంటది.
ఆనందంగా ఉంటుంది మనకు. ఆనందం కూడా December 31 లేదు, జనవరి లేదు. అందుకే అర్ధాష్టమ శని ప్రభావం అంటే ఇదే. నీకు రావాల్సింది కూడా ఒక్కోసారి ఎదురు చూసి ఏడిపించి కానీ రాదు. అందుకని నాకు కూడా ఇంకా ఓపిక నశించిపోయింది. అందుకని ఎగ్గు దోశ వేయించుకొని తిన్నా పొద్దున్నే. చెప్పండి మీ అందరికీ, ఎవరికి ఎగ్గు దోశ అంటే మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి ఒకసారి. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఇది అయిపోయేదాకా ఉండు.
ఈ దోశలు పిండి వేసే కాడి నుంచి దోశలు ఎలా పోయాలో చూపించాలంటే పూర్తి వీడియోలు చూడాలంటే పద్మా సుబ్రహ్మణ్యం ఛానల్ చూడండి. మా ఆవిడ ఛానల్లో కుకింగ్ వీడియోలు ఎక్కువ వస్తాయి. ఈరోజు నేను ఇంకా నాకేం కంటెంట్ లేక ఇదే పెట్టుకున్నాను. ఎంతగానో మీరు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఎట్లాంటి వీడియో పెట్టినా ఒక 1000 మంది చూస్తున్నారు, అంతవరకు సంతోషం. 1,70,000 వచ్చినా వీడియోకి వచ్చింది అనే ఆనందం కూడా లేదు. ఎందుకంటే డబ్బులు కానీ మనకి అమౌంట్ అకౌంట్లో కానీ పడినట్టయితే అప్పుడు ఆనందం వేరే, ఆ కిక్కే వేరప్ప అన్నట్టుగా ఉంటుంది.
అంటే డబ్బులైతే దాంట్లో ఉన్నాయి. అయి మన చేతికి రాలా.
అంటే
అది కొంచెం ఏందంటే బాధాకరంగా ఉంది.
చిన్నప్పుడు నేను ఇంజిన్ పనికి వెళ్ళినప్పుడు, ఇంజిన్ల పనికి వెళ్ళినప్పుడు కష్టపడి పని చేసిన తర్వాత ఆ రైతు ఏం చేస్తాడంటే రేపు వచ్చేస్తా పోట డబ్బులు, ఇంకా కూలబడిపోతాం అసహనంతో. కష్టం చెమట ఆరే లోపల మన చేతిలో డబ్బులు పడిపోతే ఆనందం వేరు. ఇంకా తర్వాత ఎప్పుడు వచ్చినా ఇంకా తృప్తి అది రాదు. నీ ఒంటి మీద చెమట ఆరే లోపల నీ చేతిలో డబ్బులు పడాలి. అలా పడినప్పుడే ఎప్పుడైనా హ్యాపీ. కానీ యూట్యూబ్ వారు ఎందుకో మరి మా విషయంలో చాలా లేట్ చేస్తున్నారు. అయ్యా యూట్యూబ్ దేవుడా, ఒకసారి మా చూసేసి ఏదైనా పొరపాటు ఉంటే సరి చేసుకోమని చెప్పి మెయిల్ పంపించు, మేము సరి చేసుకుంటాం. అంతేగాని ఇలా మటుకు ఎదురు చూపించరాకు. దయచేసి మా కష్టానికి తగ్గ ఫలితం పెడితే మేము వీడియోలు యాక్టివ్ చేయగలం.
కష్టానికి తగ్గ ఫలితం చేతిలో తొందరగా పడాలని.
అందుకని ఈ మధ్య వీడియోలు కూడా హుషారుగా చేయట్లేదు, డబ్బులు రాక. అమౌంట్ వస్తుంటే ఎవరికైనా ఉత్సాహం ఉంటుంది. బండిలో పెట్రోల్ పోస్తే కదండి బండి నడిచేది. అలాగే మాకు కూడా డబ్బులు వస్తుంటే 2 సంవత్సరాల నుంచి కష్టపడి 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 ఏది ఆ రోజు కోసం ఎదురు చూసాం, ఆ రోజు రానే వచ్చింది. కానీ ఆ రోజు మటుకు ఇంకా డబ్బులు అయితే అకౌంట్లో పడక ఇంకా అట్లా ఎదురు చూపుతూ ఉన్నాం. ఆలోచన చేయండి. చట్నీ
చట్నీ అక్కడ టేబుల్ మీద ఉంది బా. టేబుల్ మీద ఉంది.
నేనైతే అలిసిపోయి దోశ తింటున్నా అంటే ఇంక ఈ రోజు నుంచి పెద్దగా దాని గురించి ఆలోచన చేయను. ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు వేస్తే అప్పుడు తీసుకుంటా. ఓకేనా friends, bye bye, thank you.